బొబ్బిలి బొబ్బిలి చుట్టుపక్కల ఉండేటువంటి అన్ని ప్రాంతాలు కూడా మన రాజవంశీకులవే. ఎన్నో వ్యవస్థలు రన్ చేయడానికి ఉచితంగా స్థలాలు ఇచ్చినటువంటి వ్యక్తులు. ఈరోజు అవి అమ్మకాలు జరిపిస్తూ కోట్లు గడించినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అయినప్పటికీ ఆయనకు ఉన్నటువంటి స్థితిగతులకి ఎక్కడ చెన్నైలో కానీ, బెంగళూరులో కానీ, హైదరాబాద్లో కానీ వ్యాపారాలు చేసుకుంటూ ఆయన జీవితం ఆయన గడపకుండా కుటుంబాన్ని కూడా విశాఖపట్నంలో ఉంచి వారికి దూరంగా ఉంటూ నిత్యం ప్రజలు, ముఖ్యంగా మీరు ఒకటి గమనించండి, ప్రజలు ఆనందంగా ఉంటే అటుపక్కన ఉండండి అని కోరుతారు. కానీ ఎవరైనా ఆపదలో ఉన్నారంటే వాడు తలుపు తట్టేటటువంటి మొట్టమొదటి వ్యక్తి మన బేబీనాయన. సో దయచేసి ఎవరైనా చౌకబారు ఆరోపణలు ఆధారాలు లేకుండా చేస్తే ఇమీడియట్గా దాన్ని పబ్లిష్ చేయకుండా దాన్ని ముందు వెనకలు అవసరం అనుకున్నంత మేరకు దాంట్లో ఆ పర్టికులర్ సబ్జెక్ట్లో సంబంధం అంటే కొంచెం పరిచయం ఉండే వ్యక్తులను కూడా కన్సల్ట్ చేసి వాటిని చేయండి. నాయన.